జీవితంలో ప్రేమించడం అనేటువంటిది గొప్ప కాదు, ప్రేమించబడటం చాలా గొప్ప. ఎప్పుడైతే ఒక మనిషి ప్రేమించబడతాడో వాడు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అయి ఉంటాడు. ప్రేమించబడటం దానికి చాలా కృషి చేయాలి. మహోన్నతమైన వ్యక్తిత్వం ఉంది చూశారు, దాన్ని కాపాడుకోవాలి. బలహీనమైన క్షణాలు ఆ క్షణాలలోకి లొంగిపోనటువంటి వ్యక్తిత్వం కలిగి ఉండాలి. జిహ్వ చాంచల్యం ఉన్నవాడికి ఈ చాంచల్య బుద్ధి చాలా ప్రమాదమైంది. ఆడకు కానీ మొగకు కానీ ఈ చాంచల్యం అనేది కనుక ఉంటే చితికిపోతారు, చితికిపోతారు, చివరికి చితికి కూడా చేరుకుంటారు. అంటే దీని అర్థం ఏంటంటే, చాంచల్యాన్ని ఎవడైతే జయిస్తాడో వాడు ముందు వ్యక్తిత్వంతో విరాజిల్లుతాడు, ఆ తర్వాత వ్యక్తిత్వాల్ని ప్రభావితం చేయగలుగుతాడు. వాడు 10 మంది చేత ఆర్యునిగా గౌరవింపబడతాడు. చూసారా, చాంచల్యం అనేటువంటిది మనిషిని పతనావస్థ వైపుకు నడిపిస్తుంది. విచిత్రం ఏంటో తెలుసా? తెలిసి తెలిసి కూడా చాంచల్యానికి కనుక లొంగిపోతే కొంపలు కొల్లేరైపోతాయి. కాబట్టి మనల్ని మనం ఎప్పుడూ కాపాడుకోవాలి. మనల్ని మనం మనకి మనమే గురువుగా ఉండి మనల్ని మనం సంస్కరించుకోవాలి. చెప్పాలి, ఒకటికి రెండు సార్లు చెప్పాలి. ఎవరికి చెప్పాలి? మన బుద్ధికి చెప్పాలి, మన మనసుకు చెప్పాలి. నువ్వు ఆలోచించేది తప్పు, నువ్వు చేస్తున్నది మంచిది కాదు, దీనివల్ల పర్యవసానాలు చాలా ఘోరంగా ఉంటాయి. ఎందుకు ఎందుకు పనికి మాలినటువంటి మోహానికి లొంగిపోయి బంగారు బాటలో నడిచేటువంటి నీ జీవన తత్వాన్ని ఎందుకు భ్రష్టు పట్టించుకుంటావు మనసా? నన్ను ఎందుకు భ్రష్టు పట్టిస్తావు మనసా అని చెప్పుకోవాలి. గుర్తుపెట్టుకో, గురువు ఎవడో కాదు, బయట నుంచి చెప్పే గురువు వేరు, కానీ లోపల ఉంటాడే ఆ గురువు చెప్పే మాటలు వింటూ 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 ముందుకు సాగిపోవాలి. ఏమంటారు? అర్థమైంది కదా నేను చెప్పింది? శుభం భూయాత్. జై మాత.